టాలీవుడ్లో మళ్ళీ ఒక సెన్సేషనల్ ఇష్యూ చర్చలోకి వచ్చింది. యాంకర్ అనసూయ భరద్వాజ్ నటి రాశిపై గతంలో చేసిన కమెంట్స్ గురించి ఇప్పుడు పబ్లిక్గా క్షమాపణలు చెప్పడంతో ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో ఓ టీవీ షో స్కిట్లో రాశి మీద డబుల్ మీనింగ్ డైలాగ్స్ వచ్చాయి. ఆ సమయంలో ఆ డైలాగ్స్ని తను క్వశ్చన్ చేయలేకపోయానని అనసూయ ఇప్పుడు ఒప్పుకుంది. అప్పుడు నా సైలెన్స్ ఒక మిస్టేక్, దానికి నేను ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను అని స్పష్టం చేసింది. అనసూయ చెప్పిన ప్రకారం ఆ టైంలో ఆ సిచ్యువేషన్ని తను సరిగా హ్యాండిల్ చేయలేదని, అది తన తప్పని చెప్పింది. కానీ టైంతో పాటు తను మారానని, ఇప్పుడు అలాంటి ఇష్యూస్ని వేరే యాంగిల్లో చూస్తున్నానని క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇంకా ఆడవాళ్ళ గౌరవం మరియు భద్రత కోసం తను స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకోవడం నేర్చుకున్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఎంటర్టైన్మెంట్ కోసం ఆడవాళ్ళని అవమానించే మాటలు అసలు యాక్సెప్ట్ చేయకూడదు అని తను స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నట్లు తెలిపింది. ఈ ఇష్యూ మళ్ళీ బయటికి రావడానికి కారణం రీసెంట్ గా యాక్టర్ శివాజీ అమ్మాయిల డ్రెస్సింగ్ మీద చేసిన కమెంట్స్. ఆ కమెంట్స్ వల్ల అమ్మాయిల డిగ్నిటీ గురించి డిబేట్ స్టార్ట్ అయింది. దాంతో పాటు గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కూడా ఇప్పుడు మళ్ళీ చర్చనీయాంశంగా మారింది. రాశి మీద జరిగిన ఆ స్కిట్ ఇష్యూలో అనసూయ ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ తో క్షమాపణలు చెప్పడం ఇండస్ట్రీలో ఒక పాజిటివ్ చేంజ్ కి సిగ్నల్ అని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంకొంతమంది మాత్రం ఇది లేట్ రెస్పాన్స్ అని కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఈ ఘటనతో టాలీవుడ్ లో మహిళలపై మర్యాద, కంటెంట్ రెస్పాన్సిబిలిటీ మీద మళ్ళీ చర్చ మొదలైంది. పబ్లిక్ ఫిగర్స్ గా ఉన్న వాళ్ళు మాటల మీద రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని ప్రజలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
చేశారండి సేమ్ ఛానల్ కి. స్కిట్ చేస్తే అది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. రాశి ఫలాలు అనేది వర్డ్ వాడారు. దానికి యాంకర్, ఆ ఎపిసోడ్ యాంకర్ రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman how can she ask? నేను అది గమనించలేదు, అంటే మైండ్కి తీసుకోలేదు. ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు ఆవిడ, ఓకే ఫైన్. రాశి ఫలాలు అనేది మామూలే, అది మనకందరికీ తెలుసు. రాశి ఫలాల్లో నేను లేను. Rashi is not my own name, I'm Vijayalakshmi. Okay, cinema పేరు నాకు రాశి, తెలుగులో, తమిళ్లో మంత్ర. రాశి గారి ఫలాల గురించి గారులోనే ఉన్నా. So she was talking about me and the judges కూడా ఒక ఆవిడ ఉన్నారు, లేడీ. <laughs> I can't laugh. నేను ఆ ప్లేస్ లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి, ఏంటండి what is this, why are using this రాశి గారి ఫలాలు అని ఎందుకంటే అనవసరం కదా, అనవసరంగా ఎందుకు కామిక్ చేయొచ్చండి. బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్ లేదు.